అమెరికా విధించినటువంటి సుంకాల విషయంలో ఇప్పుడు రష్యాలో ఉన్నటువంటి భారత అంబాసిడర్ వినయ్ కుమార్ గారు కూడా ఫైర్ అయ్యారు. మాకు ఎక్కడ నచ్చితే అక్కడ కొంటాం, ఎక్కడ బెస్ట్ డీల్ దొరికితే అక్కడే కొంటాం. రష్యాలో ఒకవేళ ధరలు ఎక్కువైపోయి వేరే దగ్గర ఆంక్షల విషయంలోనో లేకపోతే ఇంకొక విషయంలోనో ఒకవేళ అక్కడ మాకు బెస్ట్ డీల్ దొరికితే అక్కడే కొంటాం, రష్యా దగ్గర కొనం. అది మా యొక్క నూట నలభై కోట్ల మంది భారతీయుల అవసరాల మీద ఆధారపడి ఉంటుంది, మా దేశ సార్వభౌమత్వంపై ఆధారపడి ఉంటుంది. అంతేగాని అమెరికా చెప్పిందనో లేకపోతే ఇంకెవరో చెప్పారనో ఒక దగ్గర కొనడం ఇంకొక దగ్గర కొనకపోవడం అంటూ ఉండదు. అది భారతదేశం ఇష్టం, అది మా దేశానికి సంబంధించినటువంటి సమస్య, దాన్ని అడగడానికి మీరెవరు అంటూ ఇప్పుడు అమెరికాపై వినయ్ కుమార్ గారు అయితే ఫైర్ అయిపోయారు. ఇది ఫెయిర్ ట్రేడ్ రూల్స్ ని అతిక్రమించడమే లేదా అంతర్జాతీయ చట్టాలని అతిక్రమించడం కిందకు వస్తుంది. ఎందుకంటే రష్యా దగ్గరే చైనా కూడా చమురు కొంటుంది, మాకంటే ఒక ఐదు శాతం ఎక్కువే కొంటుంది. అంతేకాదు గ్యాస్ కూడా చైనా విపరీతంగా కొంటుంది. మరి చైనాకి ఎందుకు టారిఫ్లు విధించలేకపోయారు, ఫైన్లు ఎందుకు వేయలేకపోయారు? మరి ఇప్పుడు అమెరికా కూడా ట్రేడ్ చేస్తుంది కదా రష్యాతోటి, మరి ఎందుకు మరి దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు? అంతేకాకుండా ఈ రోజు ఆయిల్ అన్ని చోట్ల కొంటూ గ్లోబల్ మార్కెట్లని స్థిరీకరించింది మాత్రం భారతే అంటూ ఆయన అయితే గట్టిగానే చెప్పారు. ఇక అమెరికా చేస్తున్నటువంటి విధి విధానాలు ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది, ఏదో ఒక రోజు అందరికీ సమాధానం చెప్పాల్సి ఉంటుందంటూ ఆయన అయితే గట్టిగానే మాట్లాడారు.